Hello friends, Tamil Nadu రాష్ట్రంలోని కాంచీపురంలో కామాక్షి పరదేవత కొలువై ఉన్నారు. సప్త mokshapuri లో కాంచీపురం కూడా ఒకటి. అత్యంత సులభ మార్గంలో మోక్షాన్ని పొందటానికి దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక mokshapuri కాంచీపురం. మిగతా ఆరు మోక్షపురాలన్నీ ఉత్తర భారతదేశంలోనే ఉన్నాయి. కామాక్షి అంటే క అంటే బ్రహ్మశక్తి సరస్వతీదేవి, మా అంటే విష్ణుశక్తి మహాలక్ష్మీదేవి, అక్షి అంటే ఆ ఇద్దరిని కన్నులుగా కలది అని అర్థం. సృష్టి స్థితి లయల మూల శక్తి రూపమే కామాక్షి తల్లి. ఆ తల్లి చూపు మనపై ప్రసరించినంత మాత్రాన సరస్వతి లక్ష్మీ కటాక్షములకు పాత్రులవుతారన్నది నిజం. కాంచీపురంలో వేంచేసియున్న కామాక్షి తల్లి అపారమైనటువంటి శక్తి స్వరూపురాలు. కంచి దేవాలయం లోపలికి మనం ఎలా వెళతామో మళ్ళీ అలానే బయటికి రావాలి తప్ప వేరొక ప్రాకారం అనేది లేదు. కంచి క్షేత్ర పరిపాలకుడు, అమ్మవారి వైభవాన్ని కాపాడేవాడు ధర్మశాస్త్ర స్వరూపమైన అయ్యప్ప స్వామి. నిరంతరం అమ్మవారిని అనుగ్రహ శక్తిని రక్షిస్తూ అయ్యప్ప స్వామి కొరడా పట్టుకొని మనకి దర్శనమిస్తారు. అమ్మవారి నాభీస్థానం కాంచీ క్షేత్రం. హిమాలయాల్లో ఒకప్పుడు కాత్యాయనుడు అనే మహర్షి పరమశివుని గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. ఈశ్వరుడు ప్రత్యక్షమై ఏమి కావాలి అని అడుగగా అమ్మవారిని నా కూతురుగా ప్రసాదించమని అడిగాడు. తప్పకుండా నీ కోరిక తీరుతుందని శివుడు అంతర్ధానమయ్యాడు. ఒకనాడు చిరునవ్వులు చిందిస్తూ ఒక చిన్నపిల్ల వచ్చి ధ్యానం చేస్తున్న మహర్షి తొడల మీద కూర్చుంది. ఆయన కన్నులు తెరిచి చూసేసరికి అత్యంత సౌందర్యముగా ఉన్న ఆ చిన్నపిల్ల నవ్వుతూ కనిపించింది. మహర్షి ఆ త్రిపుర సుందరి సాక్షాత్తు అమ్మవారే నాకు కూతురుగా వచ్చింది అని, ఆ పరమేశ్వరి జగదాంబయే చిన్నపిల్ల అని గ్రహించి కాత్యాయని మహర్షి కూతురుగా వచ్చింది కాబట్టే ఆ తల్లి పేరు కాత్యాయని. ఆ కాత్యాయనికి యుక్త వయసు వచ్చింది. పెళ్లి చేయాలని తలచిన మహర్షి ఆ పరమశివునినే భర్తగా తీసుకురావాలి కనుక మహర్షి కాత్యాయనికి కొన్ని గుర్తులు అంటే కొన్ని వస్తువులు ఇచ్చి వెళ్ళి నువ్వు తపస్సుని ప్రారంభించమని చెబుతారు.
నువ్వు నడిచి వెళుతుండగా ఎక్కడైతే నీకిచ్చిన ఈ వస్తువులన్నీ చెట్లుగా మారిపోతాయో అక్కడే ఆ శంకరుడు నీకు భర్తగా లభిస్తాడని చెబుతాడు. అలా బయలుదేరిన అమ్మవారికి కాంచీ క్షేత్రం వచ్చేసరికి అవన్నీ అంటే ఆ వస్తువులన్నీ చెట్లుగా మారిపోతాయి. ఇక్కడే తనకు భర్త లభిస్తాడని గుర్తించిన కాత్యాయని ఇసుకతో సైకత లింగాన్ని చేసి రోజు ఆరాధించటం మొదలుపెట్టింది. ఒకరోజు పక్కనే ఉన్న నది పొంగి నీటి ప్రవాహం సైకత శివలింగం మీదకి వస్తోంది. అప్పుడు ఆమె కాంచిలో ఉన్న వరద రాజస్వామిని ప్రార్థించింది. శ్రీ మహావిష్ణువు ఆ గంగా ప్రవాహాన్ని ఆపాడు. అప్పుడు అమ్మవారు ఆ సైకత శివలింగాన్ని రెండు చేతులతో కౌగిలించుకుని ప్రార్థించింది. ఆ శివలింగంలో నుండి పరమశివుడు ఆవిర్భవించి ఆమెను భార్యగా స్వీకరిస్తాడు. అలా పార్వతీ పరమేశ్వరులు వేంచేసిన ఆ పవిత్ర పుణ్యక్షేత్రమే కాంచీపురం. కంచి కామకోటి క్షేత్రం శ్రీచక్రాన్ని వేశారు శంకరాచార్యులు. పల్లవ రాజుల అద్భుత శిల్పకళా సౌందర్యం అక్కడ దేవాలయ గోడలపై ఉంటుంది. astadasa sakhti peethaలలో ఈ కాంచీపురం కంచి కామాక్షి పీఠం కూడా ఒకటి. కాంచీపురంలో కొలువైన కామాక్షిదేవి మహాశక్తి స్వరూపిణి. కామాక్షి అమ్మవారి గురించి ప్రతి సంవత్సరం నవరాత్రి, వార్షిక బ్రహ్మోత్సవాలు, వసంతోత్సవం లాంటివి వైభవంగా నిర్వహిస్తారు. కామాక్షి అమ్మ పరమశాంతమూర్తి, దయగల తల్లి, పరాశక్తి, ఈశ్వరుని పత్ని పార్వతీదేవి అవతారం. పురాతన కాలంలో భూలోకంలో హయగ్రీవాసురుడు అనే రాక్షసుడు భయంకర తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి వరాలు పొందాడు. ఆ వరాల శక్తి వలన అతడు దివ్య జ్ఞానం, అఖండ ఐశ్వర్యం పొందాడు. కానీ విపరీతమైన గర్వబలంతో పరమేశ్వరుని భక్తులను హింసించసాగాడు. ఇది గమనించిన పార్వతీదేవి భక్తులను రక్షించదలచి కాంచీపురంలో తపస్సును ప్రారంభించింది. అమ్మవారు తపస్సులో ఉండగా ఇంద్రుడు ఇంకా ఇతర దేవతలు అమ్మకు సహాయం చేశారు. పరమేశ్వరుడు అమ్మవారిని పరీక్షించదలచి భైరవ రూపంలో వచ్చి తన శక్తిని పరీక్షించాడు. చివరికి పార్వతీదేవి తపస్సు ఫలించి ఆ శివుని అనుగ్రహంతో భూలోకంలో కంచి కామాక్షిగా అవతరించింది.
ఇది మరొక కథనం. అమ్మవారు సింహాసనం పైన కూర్చొని చేతులలో పాశం, అంకుశం, పుష్పం, అభయ హస్తాన్ని ధరించి ఉంటారు. అమ్మవారి ఆలయంలో లింగ రూపమైన శ్రీచక్రం ప్రతిష్ఠించబడి ఉంటుంది. పరమేశ్వరుడు ధరించే చంద్రరేఖని కిరీటంలో ధరించి ఉంటుంది ఈ కామాక్షి పరదేవత. అమ్మవారిని ధ్యానించే భక్తులకు సకల ఐశ్వర్యాలు, శాంతి, విజయం, ముక్తి లభిస్తాయని నమ్మకం. అమ్మవారు కామదాయిని, అంటే కోరిన కోరికలు తీర్చే తల్లి. మీరు కూడా తప్పకుండా కాంచీపురం క్షేత్రాన్ని దర్శించి అమ్మ ప్రేమకు, కరుణకు పాత్రలు కండి. Please subscribe my channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.